హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండో పీఆర్సీకి సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఐఆర్ ఎంత శాతం ప్రకటిస్తారు, పన్నెండవ పీఆర్సీ ఫిట్మెంట్ ఎంత శాతం ఇస్తారని ఇప్పుడు ఉద్యోగుల చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి జీతాలు పెన్షన్లు భారీగా పెరుగుతాయి కాబట్టి ఇప్పుడు అందరి దృష్టి కూడా ఈ పన్నెండవ పీఆర్సీ ముఖ్యంగా ఐఆర్ మీదే పడింది. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందే అయితే ప్రకటించడం జరిగింది, ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే ఐఆర్ అయితే ప్రకటిస్తుంది ఇంటీరియం రిలీఫ్ అని చెప్పి. అందుకే ఇప్పుడు అందరి ఆశలు కూడా ఐఆర్ పైన అయితే ఎక్కువగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా పీఆర్సీ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకి పెరిగిన ధరలను ఆధారంగా చేసుకొని ప్రభుత్వం అయితే ఇస్తుందండి. అయితే ఇటీవల పదకొండవ పీఆర్సీ ఇవ్వటం అయితే జరిగింది. అయితే పదకొండవ పీఆర్సీ అనేది వాస్తవంగా రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి అయితే అమలు చేయాల్సింది, కానీ రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్స్ ఇస్తూ రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి జీతంతో కలిపి ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఎప్పటి నుండి అమలు చేసినప్పటికీ కూడా పదకొండవ పీఆర్సీ కాల వ్యవధి రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైవ తేదీకే ముగిసింది. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై నుండి ఒకటవ తేదీ నుండి కూడా మనకి పన్నెండవ పీఆర్సీ అనేది అమలు అవ్వాల్సి ఉంది. అయితే పన్నెండవ పీఆర్సీ అమలు కావాలంటే పీఆర్సీ కమిషనర్ను నియమించి ఒక రిపోర్టు అంటే ధరలను ఆధారంగా చేసుకొని ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. ఆ పీఆర్సీ కమిషనర్ను నియమించడం జరిగింది. ఇప్పుడు పీఆర్సీ నివేదికకు కేవలం పదమూడు రోజులు మాత్రమే అయితే వ్యవధి ఉందండి. ఇక పీఆర్సీ రిపోర్ట్ సమర్పణకి ఒక సంవత్సరం గడువులో కాను పదమూడు రోజులు అయితే మిగిలి ఉన్నాయి. అందులో కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది, పీఆర్సీలో కదలిక అయితే తెచ్చిందండి. అయితే మనకి పీఆర్సీ అమలు చేస్తే డిఏడిఆర్ బేసిక్లో ఎంత మెర్జ్ అవుతాయి అని చూసినట్లయితే పన్నెండవ పీఆర్సీ ఎప్పుడు అమలు చేసినప్పటికీ కూడా జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏడిఆర్లు అన్నీ కూడా బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మొత్తం డిఏ ముప్పై పాయింట్ మూడు శాతం బేసిక్లో అయితే మెర్జ్ అవుతుంది. అదేవిధంగా దానికి జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ కూడా కలిపి మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే మెర్జ్ అవుతుందండి. అయితే పన్నెండవ పీఆర్సీ అమలు చేస్తే సుమారుగా ఎంత బేసిక్ పెరుగుతుందో కూడా కూడా ఒకసారి తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందే మన ప్రభుత్వం వస్తే మంచి పీఆర్సీ ఇస్తామని చెప్పడం జరిగింది. కనీసం ముప్పై శాతాన్ని అయితే ఇస్తారు అనుకున్నట్లయితే ఒక ఉద్యోగికి బేసిక్ నలభై వేలు అనుకుంటే ఇక డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్లస్ ఫిట్మెంట్ ముప్పై శాతం మొత్తానికైతే బేసిక్ అరవై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే పెరుగుతుంది. ఇక అరవై ఐదు వేల వరకు కూడా అంటే నలభై వేలు వచ్చేటువంటి ఉద్యోగికి ఏకంగా అరవై ఐదు వేల వరకు కూడా జీతం అయితే పెరుగుతుంది. పీఆర్సీ అమలు జరిగిన క్షణంలో ఐఆర్ కూడా ఇస్తామన్నారు కాబట్టి ఐఆర్ అనేది ఇరవై శాతం నుంచి ముప్పై శాతం లోపు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఈ ఐఆర్ ప్రకటన కూడా ముఖ్యంగా ఈ నెల ముప్పయో తేదీ కానీ లేకపోతే జూలై ఒకటో తేదీ కానీ ఈ యొక్క ఐఆర్కి సంబంధించి ప్రకటన అయితే ఉంటుంది అన్నట్టు సమాచారం అయితే రావటం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి Latest Update. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.